హాయ్ అండి, ఈరోజు మీకు ఫైబర్, విటమిన్ బి చాలా ఎక్కువగా ఉండి, హిమోగ్లోబిన్ పెరగటానికి ఐరన్ పుష్కలంగా ఉండి, ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉన్న పనసగింజలతో NON-VEG ని మైమరిపించే మసాలా కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ మాకు బాగా పనసగింజలు విడిగా అమ్ముతారండి. ఈ పనసగింజలు శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు, పసుపు, అవసరం అనుకుంటే కొంచెం వంట సోడా వేసి వాటర్ పోసి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికాక వాటర్ స్ట్రైన్ చేసుకుని పూర్తిగా చల్లారాక పైన వీటికి ఇలాగా పొట్టు ఉంటుందండి. ఈ వైట్ పొరని తీసేసుకుని గింజను వండుకోవాలన్నమాట. ఇది తీయటం మీకు కష్టం అనిపిస్తే దీన్ని సగం చేసుకుని ఒలిస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు సగం కట్ చేసి ఒలిచి చూపిస్తాం మీకు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. దీన్ని సగం ఇలా కట్ చేసి తీస్తే పైన పొర చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మీరు ఇలాగన్నా వండుకోవచ్చు, లేకపోతే మామూలుగా గింజ పూర్తిగా ఫుల్ గింజతో కూడా వండుకోవచ్చు. ఇవి విడిగా తింటే కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే సాల్ట్ కూడా వేసి ఉడికిస్తాం కాబట్టి. ఇలా అన్నీ ఒలిచేసి పక్కకు పెట్టుకుని ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీకు కావాలంటే దీంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవచ్చు. అంటే నా దగ్గర ఉందని నేను వేయలేదు. కడాయి తీసుకుని దాంట్లో నూనె వేసి, నూనె కాగాక లవంగం, దాల్చిన చెక్క వేసి వేగాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి అల్లం వెల్లుల్లి వేసి బాగా వేగాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకుని బాగా వేగాక కొంచెం పసుపు, రుచికి సరిపడిన ఉప్పు, కారం, కసూరి మెత్తి వేసి బాగా మిక్స్ చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పనస గింజలు వేసి బాగా కలిపి ఈ పనస గింజలు మునిగేంత వరకు వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి మసాలా బాగా పట్టేంత వరకు, నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా మసాలా అంతా ఉడికి బాగా నూనె తేలాక నూరి పెట్టుకున్న కొబ్బరి గసాల పేస్ట్ వేసి, ఆల్రెడీగా నేను కొబ్బరి గసాలు నేను వాడే మసాలా ఏంటి అనేది నాన్ వెజ్లోకైనా వెజ్లోకైనా ఇది బాగా వేస్తే మంచి గ్రేవీ వస్తుందని చెప్పానండి. ఆ మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది వరకు రోజుల్లో అయితే అమ్మమ్మల కాలంలో అయితే ఈ పనస గింజల్ని నా చిన్నప్పుడైతే బొగ్గుల్లో వేసుకుని కాల్చుకుని తింటే చాలా బాగుండేది. ఇది వరకు ప్రోటీన్ food అంటే అవేనండి. మనకి ఇప్పుడు ఆ బొగ్గులు దొరకడమే చాలా కష్టంగా ఉంది. ఆ రోజుల్లో బాదం పప్పు, పిస్తా పప్పులు ఇవి ఎక్కడవండి, ఉండేవి కానీ చాలా రేరు. అవి వాటికన్నా ఇవే బాగా తినేవాళ్ళు, అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉన్నారు. ఐదు నిమిషాలు ఉడికాక కొత్తిమీర వేసుకుని దింపేసుకుని మీకు ఇష్టమైన పులావ్తో కానీ చపాతీల్లో కానీ నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. అందరు తప్పక ఒకసారి ట్రై చేయండి. మరి ఇన్ని NUTRITIONS ఉన్న పనస గింజల్ని తిని పారేయకుండా ఈ కూరని అందరూ తప్పక ట్రై చేస్తారు కదా. Thank you for watching from Sweet Tooth Bakes.